తెలంగాణ వ్యాప్తంగా ఉదయం నుండి తెలంగాణ వ్యాప్తంగా టీచర్లకు ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ అయితే స్టార్ట్ అయితే కాబోతోందన్నమాట. ముఖ గుర్తింపు హాజరు అయితే వేయడం అయితే జరుగుతుంది. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులకు ఆగస్టు ఒకటి నుంచి ముఖ గుర్తింపు హాజరు ఎఫ్ఆర్ఎస్ ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ అన్నమాట అమలు చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. పాఠశాల విద్యాశాఖ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలు, కేజీబీవీలు, మోడల్ స్కూళ్ళు, జనరల్ గురుకులాల్లో ఒకటి పాయింట్ ఇరవై లక్షల మంది ఉపాధ్యాయులు అయితే పనిచేస్తున్నారు. వీరందరికీ కూడా వీరందరికీ కూడా ముఖ ఆధారిత గుర్తింపు హాజరైతే మనకి ఉదయం నుంచి అయితే స్టార్ట్ అయితే కాబోతూ ఉంది. సో ఇప్పుడే మనకి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో అన్నీ కూడా సిద్ధమైతే అయిపోయినాయి. ఇక ఉద్యోగులకు ముఖ గుర్తింపు హాజరైతే స్టార్ట్ అయితే అవుతుంది తెలంగాణ వ్యాప్తంగా. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మనకి తాజా సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.